ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు అధికార పార్టీ తీరుపై న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు. చైర్పర్సన్ ఏలూరి సుధాబాలు నివాసం వద్ద మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అధికార పార్టీ తీరును తీవ్రంగా ఖండించారు. ప్రజాప్రతినిధులు కానీ కొందరు వ్యక్తులు కౌన్సిల్ హాల్లో ప్రవేశించి దౌర్జన్యం చేస్తున్నారన్నారని, అధికారులు వీరికి వంత పాడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
Okay madam.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే నిన్న వాయిదా పడిందో వైస్ చైర్మన్ ఎలక్షన్ ఈరోజు 11ంటికి పెట్టడం జరిగింది. అలాగే నిన్న ఏం జరిగిందో కూడా ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు ఏం జరిగిందంటే 11 గంటలకు ముందే మేము వెళ్ళిన 11 గంటలకు ముందు టీడీపీ వాళ్ళందరూ అక్కడ బైఠాయించడం జరిగింది. వాళ్ళందరూ రౌడీ మోక. అలాగే మమ్మల్ని లోపల పంపించిన తర్వాత కౌన్సిల్ హాల్లోకి అసలు వెళ్ళకూడదు, వాళ్ళు కౌన్సిల్ హాల్లోకి వెళ్ళి కూర్చున్నారు. మాకు దారి కూడా ఇవ్వలేదు. మేము ఓటింగ్ చేయడానికి వెళ్ళాం, ప్రశాంతంగా ఓటింగ్ జరగాలని. అంటే ఇక్కడ ఒక్క టీడీపీ కౌన్సిలర్ కూడా లేకుండా మేము అందరం వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లే ఉన్నాము. మేమందరం కలిసి ఐకమత్యంగా మా ఇంటి దగ్గర నుంచే వెళ్ళడం జరిగింది. కానీ వాళ్ళు మమ్మల్ని లోపలికి వెళ్ళలేదు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నారు, రౌడీ రాజ్యం అన్నారు. ఇది రౌడీ రాజ్యం అంటే వాళ్ళు చేసిన తుని చరిత్రలో ఇన్నేళ్ళలో ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు. వాళ్ళు చేసిన హంగామా అయితేనే, ఇదైతేనే, ఆడవారిని బాధ పెట్టడం అయితేనే, ఆడవారిని మా కౌన్సిల్ సభ్యుల్ని ఇబ్బంది పెట్టడం అయితేనే, ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే వాళ్ళు మమ్మల్ని లోపల కౌన్సిల్ హాల్లోకి వెళ్ళలేదు. వాళ్ళకి అసలు అర్హతే లేదు. అది కూడా పోలీసు వాళ్ళ కనుసన్నల్లోనే జరిగింది. పైనుంచి వాళ్ళకి సమాచారం రావడం, వీళ్ళ కనుసన్నల్లోనే ఓటింగ్ జరగకుండా ఆపారు. మేము ప్రశాంతంగా బయట బైఠాయించాం. వాళ్ళు బయటకు వస్తే మనం లోపలికి వెళ్తామని, కానీ వాళ్ళు బయటకు రాలేదు. అలాగే మాకు కమిషనర్ కానీ ఆర్ఓ కానీ మాకు ఎక్కడ ఈ 2 రోజులు కనిపించిన దాఖలాలే లేవు. అసలు ఎలక్షన్ ఆఫీసర్ ఒకరు ఉన్నారా, ఎలక్షన్ పెట్టడానికి వచ్చారా, ఎలక్షన్ జరుగుతుందా అని కూడా అనుమానం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు అసలు మాకు కనే కనిపించలేదు. కేవలం పోలీస్ సిబ్బంది, టీడీపీ రౌడీ మోకే ఉన్నారు. వాళ్ళు కనుసన్నల్లోనే జరిగింది. మేమందరూ బయట బైఠాయించాము. అలాగే అనివార్య కారణాల వల్ల ఇక్కడ బాగోలేదనేసి మేము ఎలక్షన్ వాయిదా వేస్తున్నాం అని చెప్పారు. కనీసం ఎవరు కూడా ఆర్ఓ కనిపించలేదు, కమిషనర్ కనిపించలేదు. లోపల కౌన్సిల్ సభ్యులు ఉండాలి, కౌన్సిల్ సభ్యులు కాకుండా బయట రౌడీ మోకున్నారు. ఇది ప్రజాస్వామ్య రాజ్యం కాదండి, ఇది కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది. 8 నెలల నుంచి అరాచకం, ఇంకా అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది అందరూ కూడా ప్రజలు గమనిస్తారు. ఎందుకంటే ఆడవారని కూడా చూడకుండా నిన్న గంటకు పైన ఎండలో పెద్దవారిని కూడా మా కౌన్సిల్ సభ్యులు 15 మంది పైన కనీసం ఒక టీడీపీ కౌన్సిలర్ కూడా లేకుండా అందరం మేమే ఉన్నాము. అందరినీ కూడా మమ్మల్ని ఆడవారని కూడా చూడకుండా రోడ్డు మీద నించోబెట్టారు. ఈ రోజు కూడా అలాగే నించోబెట్టారు. కౌన్సిల్ హాల్లో కూడా వెళ్ళనివ్వలేదు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తారు. అలాగే ఎవరైతే వీళ్ళకి సహకరించారో వాళ్ళందరినీ కూడా మేము న్యాయ పోరాటం చేస్తాం. న్యాయం అన్నది ఒకటి ఉంది, రాజ్యాంగం అన్నది ఉంది. మేమందరం కూడా ప్రజలు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు. ఒక మహిళలు అని కూడా చూడకుండా వాళ్ళు ఏ విధంగా కూడా ఎలా ప్రవర్తించాలో ఎలా ప్రవర్తించకూడదో కూడా తెలియకుండా వాళ్ళు అంత మూకుమ్మడిగా రౌడీ ముక్త వచ్చి మద్యం సేవించి ఇక్కడ ఆడవారిని కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. ముందు ముందు మేము ఎలక్షన్ కమిషనర్ గారికి అయితేనే, అలాగే మిగతా వారికి కనీసం ఒక ఆర్ఓ కనిపించలేదు, మిగతా వారికి కూడా.